ఆ ఇమేజ్లు ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ హాలోవీన్ డే అని చెప్పి ఒక ఫెస్టివల్ చేసుకుంటారు. సో వాళ్ళ ఇంటి ముందు అలాగా సమాధుల్లాగాను పుర్రె బొమ్మలతో, అస్థిపంజరాలతో చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వెరైటీ వెరైటీగా డెకరేట్ చేసుకుంటారు. ఇక్కడ స్పెషల్ వాళ్ళ ఫెస్టివల్ లాగా చేసుకుంటారు. నైట్ టైం చిన్నపిల్లలకి చాక్లెట్స్ కూడా పంచుతారు, చూపిస్తాను.
There you go. It's okay. You want a chocolate or candy? There you go.
ఎన్ని Chocolates ఉన్నాయో చూడండి.
There you go. Have a good night, guys.
వాళ్ళు కూడా అలాగే డెకరేట్ చేసుకుని రెడీ అవుతారు. ఇంటి ముందు పుర్రి బొమ్మలు, అక్కడ చూడండి దెయ్యం బొమ్మ ఉంది. ఇక్కడ పుర్రి బొమ్మలకి లైటింగ్ పెట్టి భలే వెరైటీగా రెడీ చేస్తారు హౌస్ని. మా పాప అక్కడ దెయ్యం బొమ్మను చూసి అరుస్తుంది, భయపడుతుంది. చూడండి లైటింగ్ పెట్టి భలే బ్యూటిఫుల్గా ఉంటుంది.
Go go go. వెళ్ళి ఏం ఉంది.
అగో ధన్వి వెళ్ళింది చూడు.
వాళ్ళ హౌస్ లోపల భలే రెడీ చేశారులే. బట్ నాకు వీడియో తీయడం అంత కుదరలేదు. వీడు చూడండి మొత్తం బియ్యం సంచులలాగా చాక్లెట్ సంచులు అన్నీ. ఇక్కడ ఒక ఫ్రెండ్లీ డాగ్ ఉంది. మా చిన్న పాప వెళ్ళి ఆ డాగ్తో స్పెండ్ చేస్తుంది ఎక్కువ టైం. చూడండి
తప్పు నువ్వు.
సమాధులు, జాంబీ స్టైలు. అక్కడ అమ్మాయి కూడా మేకప్ వేసుకుని రెడీ డిఫరెంట్గా ఉంది. వెనకాల చూడండి దెయ్యం బొమ్మలు. ఇంటి నిండా ఇలాగే గుమ్మడికాయల్లో లైటింగు, జాంబీ స్టైలు. ఇది ఓన్లీ ఈ ఫెస్టివల్ టైంలోనే మనం చూడగలుగుతాం. చిన్నపిల్లలు చాక్లెట్లు ఇస్తారు, అసలు ఎంతమంది వచ్చినా ఇస్తారు. ఆమె చూడండి ఎన్ని చాక్లెట్లు ఇస్తుందో చిన్నపిల్లలకి మాత్రమే. ఇక్కడ పేరెంట్స్ ఏంటంటే పిల్లలు మొయ్యలేకపోతున్నారు చాక్లెట్స్ అని వెనకాల ట్రాలీతో నడుస్తూ ఉంటారు. ఒక బ్యాగ్ ఫిల్ అవగానే మళ్ళీ ఇంకో బ్యాగ్ ఇచ్చి ఆ ఫిల్ అయిన బ్యాగ్ని ఆ ట్రాలీలో పెట్టుకుని పేరెంట్స్ వెనకాలే వస్తారు. అయ్యో పడిపోయింది. ఈ సౌండ్స్ కూడా ఇప్పుడే చూడగలుగుతారు, తర్వాత మళ్ళీ మీరు చూడలేరు కూడా, I mean వినలేరు. మా ఇంటి ముందు బాంబు పేల్చాం. <laughs>